హైదరాబాద్ ఉన్నాడు, అది అందుబాటులో ఉన్నాడు.
ఉరువులే ఉరుకుతుంది ఇక.
గురుకులం ఉన్నది కానీ హాస్టల్
అగో ఆడ వేస్తే వస్తుందిరా పడవ.
ఏం చేస్తాను,
వదిలిన కూర్చో బాబు అందులో పడవలా పోతుంది వస్తానే పడవ.
ఆడ కూడా లేదు ప్రాబ్లం.
వంగిపోయింది నీది బొబ్బు పడవ వంగిపోయింది. మీది పడవ చేసేసిండు. పడవ చేస్తారు ఏం చేస్తారు మీరు?
పడవ లాంటిది
బొబ్బు కానీ పడవ పోయిందాక మీ పడవ కావాల. అగో పట్టుకుండు.
అరే అరే చేస్తే అది నీళ్ళ నీళ్ళ పోతుంది కదా, పనుకోపోతా అదే పడవ
వాడు చేసుకోలే, మేము చేసి.
అది ఆగట్లే ఆడ.
మీరు ఇప్పుడు పోతుంది పడవ లెక్క.
అగో చూడు,
ఇది పడవ తెడ్డు
అది తడిచింది కానీ పోట్లే, అది
తెడ్డు పడవ ముందు పోతుంది, తెడ్డు వెనక పోతుంది, తెడ్డు వెనక పోతుంది.
పడవ ఇష్టం వచ్చినట్టు పోతుంది అది.
మనుషులు లేరు కదా, దాని ఇష్టం వచ్చినట్టు పోతుంది.
ఓ మనుషులు లేరు కదా, బరువు తక్కువ. కొద్దిగా కృష్ణ పేరు ఇది గుద్దుకులేవు, ఇప్పటికే గుద్దుకొని పెద్దగా అయింది అది కొంచెం.
పేపర్ రా దాచిపెట్టు.
ఓయ్ పడేకే
పడేయకరా
అది బాగా వద్దుగా.
పిచ్చిది, అది బుడ్డ అయితే అమ్ముడు.
పైన చేస్తా అంటే
అది ఇట్లా పెద్దగా మరి ఇట్లా ఇనుపాలి దీంట్లో ఇట్లా అనుకుంటేనే అది పండుకొని పోద్ది మంచిగా, లేకపోతే అది పోదు వాళ్ళకి.
ఈ వీడియో పండుగ చూపించి డాడీ పడవలు వేస్తుంది చూడు, సీర పెట్టచ్చు అని చెప్పాలి. అయ్యో
ఏం కాదు, ఇంకా దగ్గరికి పోతుంది, తెడ్డు పోతుంది.
నీళ్ళేమో అరే
నీది కూడా ఇష్టం వచ్చినట్టు పోతుంది.
ఏయో ఒకటి కానీ
దానికి దానికన్నా ఎక్కువ,
ఇదే చింపకు నేను చింపుతా మంచిగా పెద్దగా చేస్తున్నాడు.
వచ్చింది నాకు.
దానికన్నా ఎక్కువ.
కావాలంటే బొచ్చెడు తెచ్చిస్తాను నీకు.
అది మూడు ఐదు
నీ పడవ ఎడిపోయింది?
అడ్రస్ లేదు పడవ.
నువ్వు చేసేదేంటి పడవేనా?
వచ్చేస్తున్నావుగా.
కత్తిపోడా కత్తిపోడా
వచ్చు
కత్తి పడవా?
కింద కత్తి పెడతారు ఇట్లా.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది వస్తుంది.
ఓకే, నీ పడవ స్టార్ట్ అయిపోయింది.
అవి కింద
అట్లా కాదంట, ఇట్లా ఇట్లా అంటే అది పోతుంది.
ఏయమ్మో
మెరుపులు వస్తున్నాయి.
మెరుపులు వస్తున్నాయి.
కృష్ణం కూడా వస్తుంది.
ఎయ్యి
ఇదన్నా పోద్దా మంచిగా స్ట్రైట్గా పడవ?
పోతుంది చూడు,
ఓ ఈ రివర్స్ తిరిగింది, ఎప్పుడు ఇక్కడ క్రాస్ తిరిగిపోయింది.
పోతుంది చూడు.
మళ్ళా పట్టుకుని వచ్చింది
ఏ మంచిగానే పోతుంది అది.
పట్టుకోరా మమ్మీ.
అమ్మలు నేను మంచిగానే పోయింది,
ఆహా తిరుగుతుంది.
పోతుంది అగో.
ఇక తెప్పలకి తిరుక్కుని తిరుక్కునే పోతుంది అది.
మీ డాడీ తొక్కేస్తుండు తొక్కేస్తుండు తొక్కేస్తుండు.
అమ్మల్ని బాబు అంత దూరం పోయిందమ్ము బానే.
చిన్న పడవ అమ్ముల్ది. మిగతా ఎడిపోయినాయి
పట్టుకో,
కృష్ణ పోతుంది, ఎడిపోతుంది
కృష్ణ బ్యారేజ్కి. అగో ఆ కారాలు కలిసిందంటే ఇక అదే బ్యారేజ్. ఇక
అంతే మరి.
పోయి డిమార్ట్ కారాలు తేలుతాయి.
అమ్ము ఇంకా మునగలే అమ్ము.
ఇట్లా చేయాలి.
ఈ మాట దాకా ఎడపోతే ఇక్కడనే పుల్లలు కట్టుకుంటాయి.
అంటే మునగాలనే వేసిరా మీరు?
అయిపోయి ఇప్పుడు పోద్ది చూడు.
పోతుంది రే.
ఉన్నాయా?
పోలే.
ఇంకా
ఇక అమ్ము కలర్ పడవమ్ము, కలర్ పడవమ్ము,
కొంచెం ముందుకు పోయి అంత
కలర్ కలర్ పడవ.
నీళ్ళు కాల కాడి కాగితాలేరు.
ఇగో
ఓ ఆడ పెట్టినావు కదా.
వేసిన అమ్ము.
నీ దగ్గర పోయి పో.
అడ్డం అడ్డం తిరుగుతుంది ఏందమ్మ నీ పడవ?
ఏంటిది? సైకిల్.
ట్యాంక్లో నీళ్ళు పట్టుకో.
నీళ్ళు అన్నీ పోతాయి.
ఏంది స్నానం చేసిన.
ఈత కొట్టర్రా పిల్లలు, ఎడిపోయిన పడవలు.